హాయ్ అండి మీ అందరికీ. టైం వచ్చేసి ఖచ్చితంగా ఐదు అవుతుంది. వాతావరణం అయితే చల్లగా ఉంటుంది. రెండు రోజుల నుంచి అయితే ఒకటే వర్షాలు కూడా పడతానే ఉన్నాయి. బావ అయితే ఉదయం లెగంగానే పనికి వెళ్ళాడు. ఇంకా సాహసం స్కూల్ పంపించేసి నేనైతే ఇంట్లో పని మొత్తం చేసుకున్నాను. ఇంకా సాహస్ అయితే స్కూల్ నుంచి రాగానే మావయ్య ఇంటికి అయితే వెళ్ళాడు. బావ వచ్చేలేకే ఒళ్ళు నొప్పులు అంటాడు కదా, ఇంకా సిమెంట్ పని అంటేనే ఒళ్ళు నొప్పులు కదండి. అందుకని చెప్పేసి ఇంకా వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. నీళ్ళు కూడా మసిలిపోతూ ఉన్నాయి. మా ప్రిన్సీకి పప్పు అన్నం వేస్తే తింటూ ఆడుకుంటూ ఉందండి. కూడా చల్లగా ఉంది కదా, అందుకని చెప్పేసి వాతావరణాన్ని చల్లదానికి ఇంకా వేడివేడిగా దొండకాయ రైస్ అయితే చేయబోతున్నాను నా స్టైల్ అయితే. ఇంకా తక్కువ మసాలాలతో ఇంకా దొండకాయ రైస్ ఎలా చేస్తున్నాను అనేది ప్రాసెస్ మొత్తం చూపిస్తాను, పదండి చూసేద్దాం. మొన్న అయితే కూరగాయలు తీసుకున్నప్పుడు దొండకాయలు కూడా తీసుకున్నాను. ఈ దొండకాయ కర్రీ చేసినా కానీ మా ఆయన అయితే ఎప్పుడు కర్రీ అయినా అంటాడు. అందుకని చెప్పేసి బాగా వచ్చేలేకే దొండకాయ రైస్ అనేది రెడీ చేసేస్తాను. ముందుగా అయితే దొండకాయలు అనేది సన్నగా పొడుగ్గా కట్ చేసేసుకుందాం. ఓకేనండి, దొండకాయ రైస్లో కావాల్సింది మొత్తం అయితే కట్ చేసుకున్నాను. లేత దొండకాయలు, అలానే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అలానే బాస్మతి రైస్, కారం, పసుపు, సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కచ్చపచ్చగా ఇంకా నూరేసాను. అలానే పలావ్ దినుసులు ఐటమ్స్ మొత్తం అయితే తీసుకున్నట్లే కదా. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ముందుగా అయితే దొండకాయలు అయితే ఫ్రై చేసేసుకుందాం. ఈ దొండకాయలు అనేది లైట్గా ఫ్రై చేసేసుకొని, ఫ్రై చేసిన తర్వాత ఉల్లిపాయ అలానే పలావ్ దినుసులు కూడా వేసేసుకోవచ్చు. మనకి ఎక్కువ ప్రాసెస్ తేగాలంటే ఇంకా దొండకాయే కదండి, అందుకే ముందుగానే దొండకాయ అయితే ఫ్రై చేస్తున్నాను. ఇవి బాగా వేగిన తర్వాత ఈ మొత్తం వేసేటప్పుడు చూపిస్తాను, చూద్దాం మరి. ఉతికేసిన బట్టలు అమ్మాయి డైర్ లోటుకైతే ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంది. సరేనండి, దొండకాయలు అయితే లైట్గా బాగా ఫ్రై అయినాయి కదా. ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా వేసేసుకుందాం. ఇంకా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే పలావ్ దినుసులు మొత్తం కూడా వేసేసుకొని బాగా కలిపి వేసేసుకుందాం. బియ్యం కూడా నానబెట్టేసుకుందాం. శుభ్రంగా కడిగేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే నానబెట్టేసుకుందాం. అయితే బాగా ఫ్రై అవుతూ ఉన్నాయి కదండి. కారం, పసుపు, అలానే సాల్ట్ కూడా వేసేసుకొని కలిపి వేసేసుకుందాం. చేసుకున్న బియ్యం కూడా వేసేసుకుందాం.
బియ్యం అయితే బాగా నాని కదండి, ఒక గిన్నెలో తీసేసి. ఓకే అండి, ముందుగా నానబెట్టేసుకున్న బియ్యం కూడా మొత్తం వేసేసుకున్నాం కదా. బాగా రెండు నిమిషాలు అయితే ఆయిల్ అయితే ఈ విధంగా అయితే వేయించుకున్నాము. వేగించుకున్న తర్వాత అయితే ఎసురు వాటర్ కూడా పోసేసుకున్నాం అండి. తీసేసుకున్నాను కదా, ఈ కప్పుతోనే ఎసురు కూడా వాటర్ పోసేసుకుందాం. మొత్తం పోసేసుకొని మూత పెట్టేసుకుందాం. ఓకేనండి, ఎసురు వాటర్ అయితే పోసేసాను కదా. సాస్ని గోల్ చేయమాకు. ఎసురు వాటర్ అయితే పోసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఐదు నిమిషాలు ఉడకనిచ్చేసుకుందాం అండి. సరిపోయినాయి. ఇంకా రైస్ కూడా ఇప్పుడే పొంగ వచ్చింది, రైస్ కూడా ఉడుకుతూ ఉంటుంది. ఇంకా ఈ రైస్ ఉడికేలోకే కర్రీ కూడా మొత్తం అయితే ప్రిపరేషన్ చేసేసుకోవాలి. బాగా వచ్చిన తర్వాత అయితే మరి పెరుగు చట్నీ సరిపెట్టుకుందాం బావా, లేకపోతే ఏమైనా కర్రీ చేద్దామని చెప్పేసి బావని అడిగేసి కర్రీ అయితే చేస్తాను. బావ అయితే కొంత సమయంలో వస్తాడు, వచ్చిన తర్వాత బావ మాట్లాడిందాం మరి. ఇంక ఈ రైస్ అయితే బాగా ఉడకనిచ్చేసుకుందాం, సిమ్లో పెట్టేసుకుందాం అండి, నీళ్ళు దిగేసిద్ది. అయితే చాలా బాగుంది కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది, చాలా బాగుంది. అసలుకి దొండకాయ కర్రీ అన్నా కానీ దొండకాయ ఫ్రై అన్నా కానీ ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా ఇంకా దొండకాయ రైస్ అనేది చేస్తే చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంకా టేస్ట్ ఎలా ఉందో మా ఆయన గారి చేత అయితే చెప్పిస్తాను, సరేనా? చాలా బాగుంది చూడటానికైతే. టేస్ట్ ఎట్లా ఉండిద్దో ఏమో మరి. ఇంకా దీంట్లో కాంబినేషన్గా ఒకటి చేస్తానండి. బాగా వచ్చిన తర్వాత అయితే రెండు నిమిషాలు అలా ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సాస్ అయితే ఇప్పుడేనండి మా అయ్యల ఇంటికి వెళ్ళి వచ్చాడు, సుబ్బు వదిలిపెట్టి వెళ్ళాడు అనమాట. ఓయ్ వాళ్ళ బాబాయ్ వదిలిపెట్టిపోయిండని మళ్ళీ చిన్నగా దారి పెడుతున్నాడు. చూసారులేరా బయట వాతావరణం చూడండి, వాతావరణం ఎట్టుందో, వర్షం పడేలేకే చాలా చల్లగా పచ్చగా ఉంది. ఈ వర్షానికి మేత కూడా అసలుకి బాగా ఎదుగుతూ ఉంది. బాగా వచ్చేలేక పొద్దు కూడా గుహేసిందండి. మంటేసిన పొయ్యి కూడా ఆరిపోయింది, నీళ్ళు కూడా మసిలు కాగిపోయినాయి. బావ బావ వచ్చిన తర్వాత వేడి వేడి నీళ్ళు తోడితే ఇంకా స్నానం చేస్తాడు, ఒళ్ళు నొప్పులు కూడా మతిమయం అయిపోతాయి. సరేనండి, సాస్ బాబు అయితే వచ్చి రాగానే అన్నం ఏమో అన్నం ఏమో అనేలేకే దొండకాయ రైస్ అలానే పొడి అన్నం వేసి పప్పు ఉంటే ఉదయం వండింది, పప్పు వేసాను, తింటూ ఉన్నాడు. ఎట్టుంది టేస్ట్, బాగుందా? ఇంకా బాగా వచ్చిందా ఉండాలని చూసాడు, నానేడమ్మా అని అడిగాడు వచ్చి రాగానే. సాస్ అయితే ఇంకా భోజనం చేస్తా ఉన్నాడు కదా, బావ వచ్చిన తర్వాత బావ కూడా చేస్తాడు భోజనం అయితే. బావా ఇదిగో, ఏంది ఈరోజు ఆరింటి దాకున్నారు?
కొంచెం లేట్ అయిందిలే.
దొండకాయ రైస్ చేసాను బావ,
నేను పెడతా పెట్టరా?
తినండి. సాస్ ఇందాక తిన్నాడు వచ్చి రాగానే.
సరే నీకు కూడా వేస్తాను, నీకు కూడా వేసాను ప్రిన్సీ. అబ్బో మేడం గారు చూడండి అంత స్టైల్గా కూర్చున్నారు కుర్చీలో. బొక్క మేడం పెట్టానన్నా. సరే బాబు, మరి ఎట్టుంది టేస్ట్? బాగుందా? సరే మరి పిల్లలకు కూడా నేను పెడతానులే, నువ్వు తినేసేయ్.